మంత్రాలయం మండలం మాధవరం చెక్పోస్ట్ దగ్గర చెక్పోస్ట్ సిబ్బంది మేము కలిసి ఈ ఆదోని సంబంధించినటువంటి మహిళలు అక్రమంగా మద్యం తరలిస్తున్నారు అనే ఒక సమాచారం మేరకు మాటు వేయడం జరిగింది. వాళ్ళతో కూడి మేము ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకుని రెండు భాగాలుగా విడిపోయి వాళ్ళ మీద రెక్కీ నిర్వహించగా ఒక ముగ్గురు మహిళలు మొత్తం 9 బాక్సుల మద్యాన్ని తరలిస్తూ వాళ్ళను పట్టుకోవడం జరిగింది. ఆ మొత్తం పట్టుబడిన మద్యం విలువ ఒరిజినల్ చాయిస్ డీలక్స్ విస్కీ ఇవి టెట్రా ప్యాకెట్స్ 864 ప్యాకెట్లు ఉన్నాయి. ఈ మొత్తం విలువ 35,000 దాకా ఉంటుంది. వాళ్ళని పట్టుకొని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపడం జరుగుతూ ఉంది. వారు ముగ్గురు కూడా ఆదోనికి సంబంధించినటువంటి బోయగేరిలో చెందినటువంటి వ్యక్తులు. వాళ్ళ పేర్లు వచ్చేసి ఈరమ్మ, వీరేశమ్మ మరియు మానస. వీళ్ళను అరెస్ట్ చేసి రిమాండ్కు పంపించడం జరుగుతూ ఉంది. ఈ ప్రజలందరికీ మీడియా ముఖంగా తెలియజేయడం ఏమనగా, అక్రమ మద్యం తరలింపు కానీ అక్రమ మద్యం అమ్మకాలు కానీ ఉంటే మా దృష్టికి తెచ్చినట్లయితే తప్పకుండా కఠిన చర్యలు తీసుకుంటామని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. మా యొక్క మొబైల్ నెంబర్ 9440902579. నా పేరు భార్గవ్ రెడ్డి, సెబ్ సిఐ, ఎమ్మిగనూరు.